Kuppam Palamaner జాతీయ రహదారిపై తమిళనాడు రేషన్ బియ్యాన్ని స్వాధీనం చేసుకున్న పోలీసులు. చిత్తూరు జిల్లా కుప్పం పలమనేరు జాతీయ రహదారిలోని భారత్ పెట్రోల్ బంక్ సమీపంలో పంచరైన కంటైనర్ కంటైనర్ పంచర్ కావడంతో వెలుగులోకి వచ్చిన ఘటన. కంటైనర్లో సుమారు పది టన్నుల బియ్యం ఉన్నట్లు తెలుస్తోంది. ప్రతిరోజు పదుల సంఖ్యలో కంటైనర్ వాహనాలు అక్రమంగా రేషన్ బియ్యం అక్రమ రవాణా అవుతున్నా అధికారులు చర్యలు తీసుకోవడం లేదని ఆరోపిస్తున్న స్థానికులు. కంటైనర్ వాహనాన్ని అదుపులోకి తీసుకున్న పోలీసులు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza, near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.